హలో ఫ్రెండ్స్, ఒక ఆఫీస్ను ఊహించండి. ఆఫీస్లో చాలా కంప్యూటర్స్ ఉంటాయి. కంప్యూటర్లు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అప్లికేషన్, ఎక్సెల్ అని, వర్డ్ అని, ఈమెయిల్ అని, ఫోటోషాపు, పేజ్ మేకరు వివిధ పనులు చేస్తుంటాయి. కానీ ఇవన్నీ కూడా ఒకే వైఫై నెట్వర్క్తో కలపబడి ఉంటాయి. ఒక సర్వర్కు ఒక సాఫ్ట్వేర్ కలపడి ఉంటాయి. ఇప్పుడు దీన్ని మన అనుభవంతో పోల్చి చూద్దాం. ప్రతి టెర్మినల్ కంప్యూటర్ మన శరీరాన్ని సూచిస్తుంది. మనం ఒక్కొక్కరం భిన్నమైనట్లు కనిపించినా ఒకే చైతన్యంతో, ఒకే చైతన్య చేతనావర్తనంతో కలపబడి ఉన్నాం. కంప్యూటర్లోని సాఫ్ట్వేరు మన ఆలోచనలు, భావోద్వేగాలను సూచిస్తుంది. ఓ స్క్రీన్లో స్ప్రెడ్షీట్ ఉంటుంది. అది గణాంకాలపై, లెక్కలపై దృష్టి పెట్టి మనస్తత్వాన్ని సూచిస్తుంది. మరొకటి వర్డ్ డాక్యుమెంట్లు చూపుతుంది. ఇది సృజనాత్మకతను సూచిస్తుంది. ఇంకొకటి ఈమెయిల్స్, సందేశాలతో నిండి ఉంటుంది. ఒకటి బొమ్మలు, మరొకటి గీతలు, ప్రింట్ గురించి చెప్తూ ఉంటుంది. మన సామాజిక సంబంధాలను ప్రతిబింబిస్తూ ఇలా పనులు చేస్తూ ఉంటాయి. ఇలాగే మన మనసులో కూడా ఒక్కొక్కరికి వేరువేరు భావోద్వేగాలు ఉంటాయి. అంటే ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క భావోద్వేగం. ఒకరు ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే మరొకరు కోపం, దుఃఖం లేదా భయం ఎదుర్కొంటూ ఉంటారు. ఇవన్నీ విభిన్నమైన అనుభవాలు అయినా అవన్నీ ఒకే చైతన్యం నుంచి, ఒకే చేతనావర్తనంలో నుంచి ఉద్భవిస్తున్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైనటువంటి భావోద్వేగం కలుగుతూ ఉండవచ్చు. అయితే ఈ అన్ని భావోద్వేగాల్లో కూడా లోపలికి చూసామంటే భావం అది ఏమైనప్పటికీ కోపం అనుకోండి, అందరికీ ఒకే రకంగా ఉంటుంది లోలోతుల్లో. అలాగే దుఃఖం అందరికీ ఒకే రకంలా ఒకే రకంగా ఉంటుంది. ఆనందం అలాగే అందరికీ ఒకే రకంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ అందరికీ ఒకే రకంగా ఒక భావోద్వేగం లోలోతుల్లో సంచలిస్తూ ఉంది, సంచరిస్తూ ఉంది, సంవేదన కలుగుతూ ఉంది. అంటే దాని యొక్క మూలమైనటువంటిది ఒకే చైతన్యం, ఒకే సామూహిక చైతన్యం కాబట్టే ఇది మనకు ఒక ముఖ్యమైన సత్యాన్ని తెలియజేస్తుంది. మనందరం వేరువేరుగా ఉన్నట్లుగా కనిపిస్తున్నప్పటికీ మనందరం ఒకటే, వేరువేరు కాదు. టెర్మినల్స్ వేరువేరైనా అవన్నీ ఒకే నెట్వర్క్లో, ఒకే సాఫ్ సర్వర్ సాఫ్ట్వేర్తో అనుసంధానమైనట్లు మన భావోద్వేగాలు వేరువేరు అయినా మనం ఒకే చైతన్యంలో, చేతనావర్తనంలో భాగమై ఉన్నాం. అందువల్లనే ప్రతి భావం అది కోపమైనా, ద్వేషమైనా, ఆనందమైనా అవి లోతుల్లో ఆనందం అందరిలో ఒకే రకంగా ఉంటుంది, కోపం అందరిలో ఒకే రకంగా ఉంటుంది, స దాని యొక్క సంవేదన ఒకే రకంగా ఉంటుంది. ఎందుకంటే దీని వెనుక ఉన్నటువంటి చైతన్యం అది ఒక్కటే, అందరిలో ఉన్నది చైతన్యం, అది సర్వర్లో ఉన్న సాఫ్ట్వేర్ లాగా ఒకటే. కాబట్టి మన భావోద్వేగాలను ఒక స్థిరమైన వ్యక్తిత్వంగా కాకుండా మన సెల్ ఫోన్లో మారిపోతున్న అప్లికేషన్స్ లాగా గమనించగలమా? మనం ఒక్క అడుగు వెనక్కి వేసి అటాచ్మెంట్ లేకుండా, తాదాత్మ్యత లేకుండా, తీర్పు లేకుండా, జడ్జిమెంట్ లేకుండా, ఖండించడం లేకుండా వాటిని పరిశీలించగలమా? మన పై పై తేడాలను పక్కన పెట్టి మనందరినీ అనుసంధానించే కలుపుతున్నటువంటి ఒకటే ఆధారమైనటువంటి ఆ చైతన్యం ఏదైతే ఉందో, ఆ చేతనావర్తనం ఏదైతే ఉందో అది ఒకటిగానే ఉందని మనం గ్రహించగలమా? నువ్వు మీరు అన్ని కంప్యూటర్స్లోని ఒకే ఒక సాఫ్ట్వేర్ అంతే, వేరువేరు కాదు. చైతన్యం, చేతనావర్తనం మీ ఒక్కరిదైతే కానే కాదు, అది సమస్త మానవజాతి సామూహిక చైతన్యం, సామూహిక చేతనావర్తనం. అది మనలో ఎవరిదో ఒక్కరిదే విడివిడిగా ఉన్నది కాదు, అది అందరి మానవజాతి అంతటి యొక్క సామూహిక చైతన్యం, సామూహిక చేతనావర్తనం. ఫ్రెండ్స్, ఈ వీడియో వాచ్ చేస్తున్నందుకు thanks, thank you very much. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.